నమస్కారం, DAR focus కు స్వాగతం. నా పేరు సానియా. అమరావతికి మరో ప్రఖ్యాత విద్యా సంస్థ 50 ఎకరాల్లో క్యాంపస్ ఏర్పాటు. ఆంధ్రప్రదేశ్ రాజధానిలో పనులు వేగవంతమయ్యాయి. ఇటు పలు పరిశ్రమలు, ప్రముఖ విద్యా సంస్థలు అమరావతికి వచ్చేందుకు ఆసక్తిగా ఉన్నాయి. ఇప్పటికే పలు విద్యా సంస్థలు అమరావతిలో ఏర్పాటు కాగా తాజాగా ప్రఖ్యాత సంస్థ బిట్స్ క్యాంపస్ ఏర్పాటు చేసేందుకు ఆసక్తి కనబరుస్తుంది. 50 ఎకరాల్లో క్యాంపస్ ఏర్పాటు చేయాలని రాజధానిలో 2 స్థలాలను పరిశీలిస్తోంది. రాజస్థాన్ లోని పిలానీలో ఉన్న బిట్స్ యూనివర్సిటీకి గోవా, హైదరాబాద్, దుబాయ్ లో క్యాంపస్లు ఉండగా ఇప్పుడు ఏపీ రాజధాని అమరావతిలో క్యాంపస్ ఏర్పాటు చేసేందుకు సిద్ధమయ్యారు. ఆంధ్రప్రదేశ్ లో మరో ప్రముఖ విద్యా సంస్థ క్యాంపస్ ఏర్పాటు చేసే అవకాశం కనిపిస్తోంది. ప్రముఖ విద్యా సంస్థ Birla Institute of Technology and Science తన క్యాంపస్ ను రాజధాని అమరావతిలో ఏర్పాటు చేసేందుకు ఆసక్తి చూపిస్తోందని తెలుస్తోంది. రాష్ట్ర రాజధానిలో ప్రాంగణం కోసం అవసరమైన స్థలాన్ని కూడా పరిశీలించారు. అమరావతిలో 50 ఎకరాల విస్తీర్ణంలో క్యాంపస్ ఏర్పాటుకు అనువైన స్థలాలను బిట్స్ ప్రతినిధులు పరిశీలిస్తున్నారట. బిట్స్ ప్రతినిధులు బుధవారం సిఆర్డీఏ అధికారులతో కలిసి కురగల్లులోని ఎస్ఆర్ఎం సమీపంలో వెంకటపాలెంలోని బైపాస్ వద్ద స్థలాలను పరిశీలించారట. బిట్స్ యాజమాన్యంతో చర్చించి తుది నిర్ణయం తీసుకుంటామని ప్రతినిధులు చెబుతున్నారు. రాజస్థాన్ లోని పిలానీలో ఉన్న బిట్స్ విశ్వవిద్యాలయానికి హైదరాబాద్, గోవా, దుబాయ్ లో క్యాంపస్లు ఉండగా తాజాగా ఏపీ రాజధాని అమరావతిలో ఏర్పాటుకు మొగ్గు చూపుతోంది. మరోవైపు అమరావతిలో ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కొత్తగా టవర్లను నిర్మిస్తోంది. ఈ పనుల్ని మరింత వేగవంతం చేసింది. 30 ఫ్లోర్లతో ఫ్యాకల్టీ టవర్, 26 ఫ్లోర్లతో స్టూడెంట్ రెసిడెన్స్ టవర్ల నిర్మాణం చేపట్టింది. 2026 జనవరిలోగా ఈ టవర్ల నిర్మాణాలను పూర్తి చేయాలని భావిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబును నాబార్డు చైర్మన్ షాజీ కేవీ కలిశారు. గ్రామీణాభివృద్ధి, సూక్ష్మ మధ్యతర పరిశ్రమలకు సహకారం, వ్యవసాయం, మత్స్యరంగ అభివృద్ధి వంటి అంశాలపై ప్రధానంగా చర్చించారు. ఫిషింగ్ హార్బర్ల నిర్మాణానికి FIDAF కింద మంజూరైన 450 కోట్ల నిధుల వినియోగం కూడా చర్చకు వచ్చింది. రైతు ఉత్పత్తి సంఘాలకు, స్వయం సహాయక బృందాలకు ఆర్థిక మద్దతు ఇస్తామన్నారు షాజీ. సహకార సంఘాలకు రాయితీలు అందిస్తామన్నారు. అలాగే ఏడాదిన్నరలో అమరావతిలో నాబార్డు ప్రాంతీయ కార్యాలయ భవన నిర్మాణాన్ని పూర్తి చేస్తామని తెలిపారు. RIDAF కింద రాష్ట్రానికి అదనపు కేటాయిస్తామన్నారు. RIDAF ద్వారా PPP విధానంలో చేపట్టే పనులకు వయబిలిటీ గ్యాప్ నిధుల్ని ప్రభుత్వం అందిస్తుందని చంద్రబాబు షాజీకి వివరించారు. అంతకు ముందు షాజీ విజయవాడలో నాబార్డు ప్రాంతీయ కార్యాలయాన్ని మంత్రులు అచ్చెన్నాయుడు, పయ్యావుల కేశవ్తో కలిసి ప్రారంభించారు. అమరావతిలో నాబార్డు నూతన భవన నిర్మాణానికి ఇప్పటికే భూమి కేటాయించామని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. నెల రోజుల్లో స్థలం అప్పగింత ప్రక్రియ పూర్తి చేస్తామని, అలాగే త్వరితగతిన భవన నిర్మాణం చేపట్టి పూర్తి చేస్తామన్నారు. నాబార్డు భవనంతో పాటుగా అమరావతిలో ఆప్కాబ్ కు ఐకానిక్ భవనం నిర్మిస్తున్నామని, దీనికి త్వరలో శంకుస్థాపన చేస్తున్నట్లు తెలిపారు. రాజధాని అమరావతిలో అన్ని కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పాటు చేసేలా ముఖ్యమంత్రి చంద్రబాబు కృషి చేస్తున్నారన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం, DAR focus కు స్వాగతం. నా పేరు సానియా. అమరావతికి మరో ప్రఖ్యాత విద్యా సంస్థ 50 ఎకరాల్లో క్యాంపస్ ఏర్పాటు. ఆంధ్రప్రదేశ్ రాజధానిలో పనులు వేగవంతమయ్యాయి. ఇటు పలు పరిశ్రమలు, ప్రముఖ విద్యా సంస్థలు అమరావతికి వచ్చేందుకు ఆసక్తిగా ఉన్నాయి. ఇప్పటికే పలు విద్యా సంస్థలు అమరావతిలో ఏర్పాటు కాగా తాజాగా ప్రఖ్యాత సంస్థ బిట్స్ క్యాంపస్ ఏర్పాటు చేసేందుకు ఆసక్తి కనబరుస్తుంది. 50 ఎకరాల్లో క్యాంపస్ ఏర్పాటు చేయాలని రాజధానిలో 2 స్థలాలను పరిశీలిస్తోంది. రాజస్థాన్ లోని పిలానీలో ఉన్న బిట్స్ యూనివర్సిటీకి గోవా, హైదరాబాద్, దుబాయ్ లో క్యాంపస్లు ఉండగా ఇప్పుడు ఏపీ రాజధాని అమరావతిలో క్యాంపస్ ఏర్పాటు చేసేందుకు సిద్ధమయ్యారు. ఆంధ్రప్రదేశ్ లో మరో ప్రముఖ విద్యా సంస్థ క్యాంపస్ ఏర్పాటు చేసే అవకాశం కనిపిస్తోంది. ప్రముఖ విద్యా సంస్థ Birla Institute of Technology and Science తన క్యాంపస్ ను రాజధాని అమరావతిలో ఏర్పాటు చేసేందుకు ఆసక్తి చూపిస్తోందని తెలుస్తోంది. రాష్ట్ర రాజధానిలో ప్రాంగణం కోసం అవసరమైన స్థలాన్ని కూడా పరిశీలించారు. అమరావతిలో 50 ఎకరాల విస్తీర్ణంలో క్యాంపస్ ఏర్పాటుకు అనువైన స్థలాలను బిట్స్ ప్రతినిధులు పరిశీలిస్తున్నారట. బిట్స్ ప్రతినిధులు బుధవారం సిఆర్డీఏ అధికారులతో కలిసి కురగల్లులోని ఎస్ఆర్ఎం సమీపంలో వెంకటపాలెంలోని బైపాస్ వద్ద స్థలాలను పరిశీలించారట. బిట్స్ యాజమాన్యంతో చర్చించి తుది నిర్ణయం తీసుకుంటామని ప్రతినిధులు చెబుతున్నారు. రాజస్థాన్ లోని పిలానీలో ఉన్న బిట్స్ విశ్వవిద్యాలయానికి హైదరాబాద్, గోవా, దుబాయ్ లో క్యాంపస్లు ఉండగా తాజాగా ఏపీ రాజధాని అమరావతిలో ఏర్పాటుకు మొగ్గు చూపుతోంది. మరోవైపు అమరావతిలో ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కొత్తగా టవర్లను నిర్మిస్తోంది. ఈ పనుల్ని మరింత వేగవంతం చేసింది. 30 ఫ్లోర్లతో ఫ్యాకల్టీ టవర్, 26 ఫ్లోర్లతో స్టూడెంట్ రెసిడెన్స్ టవర్ల నిర్మాణం చేపట్టింది. 2026 జనవరిలోగా ఈ టవర్ల నిర్మాణాలను పూర్తి చేయాలని భావిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబును నాబార్డు చైర్మన్ షాజీ కేవీ కలిశారు. గ్రామీణాభివృద్ధి, సూక్ష్మ మధ్యతర పరిశ్రమలకు సహకారం, వ్యవసాయం, మత్స్యరంగ అభివృద్ధి వంటి అంశాలపై ప్రధానంగా చర్చించారు. ఫిషింగ్ హార్బర్ల నిర్మాణానికి FIDAF కింద మంజూరైన 450 కోట్ల నిధుల వినియోగం కూడా చర్చకు వచ్చింది. రైతు ఉత్పత్తి సంఘాలకు, స్వయం సహాయక బృందాలకు ఆర్థిక మద్దతు ఇస్తామన్నారు షాజీ. సహకార సంఘాలకు రాయితీలు అందిస్తామన్నారు. అలాగే ఏడాదిన్నరలో అమరావతిలో నాబార్డు ప్రాంతీయ కార్యాలయ భవన నిర్మాణాన్ని పూర్తి చేస్తామని తెలిపారు. RIDAF కింద రాష్ట్రానికి అదనపు కేటాయిస్తామన్నారు. RIDAF ద్వారా PPP విధానంలో చేపట్టే పనులకు వయబిలిటీ గ్యాప్ నిధుల్ని ప్రభుత్వం అందిస్తుందని చంద్రబాబు షాజీకి వివరించారు. అంతకు ముందు షాజీ విజయవాడలో నాబార్డు ప్రాంతీయ కార్యాలయాన్ని మంత్రులు అచ్చెన్నాయుడు, పయ్యావుల కేశవ్తో కలిసి ప్రారంభించారు. అమరావతిలో నాబార్డు నూతన భవన నిర్మాణానికి ఇప్పటికే భూమి కేటాయించామని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. నెల రోజుల్లో స్థలం అప్పగింత ప్రక్రియ పూర్తి చేస్తామని, అలాగే త్వరితగతిన భవన నిర్మాణం చేపట్టి పూర్తి చేస్తామన్నారు. నాబార్డు భవనంతో పాటుగా అమరావతిలో ఆప్కాబ్ కు ఐకానిక్ భవనం నిర్మిస్తున్నామని, దీనికి త్వరలో శంకుస్థాపన చేస్తున్నట్లు తెలిపారు. రాజధాని అమరావతిలో అన్ని కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పాటు చేసేలా ముఖ్యమంత్రి చంద్రబాబు కృషి చేస్తున్నారన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం, DAR focus కు స్వాగతం. నా పేరు సానియా. అమరావతికి మరో ప్రఖ్యాత విద్యా సంస్థ 50 ఎకరాల్లో క్యాంపస్ ఏర్పాటు. ఆంధ్రప్రదేశ్ రాజధానిలో పనులు వేగవంతమయ్యాయి. ఇటు పలు పరిశ్రమలు, ప్రముఖ విద్యా సంస్థలు అమరావతికి వచ్చేందుకు ఆసక్తిగా ఉన్నాయి. ఇప్పటికే పలు విద్యా సంస్థలు అమరావతిలో ఏర్పాటు కాగా తాజాగా ప్రఖ్యాత సంస్థ బిట్స్ క్యాంపస్ ఏర్పాటు చేసేందుకు ఆసక్తి కనబరుస్తుంది. 50 ఎకరాల్లో క్యాంపస్ ఏర్పాటు చేయాలని రాజధానిలో 2 స్థలాలను పరిశీలిస్తోంది. రాజస్థాన్ లోని పిలానీలో ఉన్న బిట్స్ యూనివర్సిటీకి గోవా, హైదరాబాద్, దుబాయ్ లో క్యాంపస్లు ఉండగా ఇప్పుడు ఏపీ రాజధాని అమరావతిలో క్యాంపస్ ఏర్పాటు చేసేందుకు సిద్ధమయ్యారు. ఆంధ్రప్రదేశ్ లో మరో ప్రముఖ విద్యా సంస్థ క్యాంపస్ ఏర్పాటు చేసే అవకాశం కనిపిస్తోంది. ప్రముఖ విద్యా సంస్థ Birla Institute of Technology and Science తన క్యాంపస్ ను రాజధాని అమరావతిలో ఏర్పాటు చేసేందుకు ఆసక్తి చూపిస్తోందని తెలుస్తోంది. రాష్ట్ర రాజధానిలో ప్రాంగణం కోసం అవసరమైన స్థలాన్ని కూడా పరిశీలించారు. అమరావతిలో 50 ఎకరాల విస్తీర్ణంలో క్యాంపస్ ఏర్పాటుకు అనువైన స్థలాలను బిట్స్ ప్రతినిధులు పరిశీలిస్తున్నారట. బిట్స్ ప్రతినిధులు బుధవారం సిఆర్డీఏ అధికారులతో కలిసి కురగల్లులోని ఎస్ఆర్ఎం సమీపంలో వెంకటపాలెంలోని బైపాస్ వద్ద స్థలాలను పరిశీలించారట. బిట్స్ యాజమాన్యంతో చర్చించి తుది నిర్ణయం తీసుకుంటామని ప్రతినిధులు చెబుతున్నారు. రాజస్థాన్ లోని పిలానీలో ఉన్న బిట్స్ విశ్వవిద్యాలయానికి హైదరాబాద్, గోవా, దుబాయ్ లో క్యాంపస్లు ఉండగా తాజాగా ఏపీ రాజధాని అమరావతిలో ఏర్పాటుకు మొగ్గు చూపుతోంది. మరోవైపు అమరావతిలో ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కొత్తగా టవర్లను నిర్మిస్తోంది. ఈ పనుల్ని మరింత వేగవంతం చేసింది. 30 ఫ్లోర్లతో ఫ్యాకల్టీ టవర్, 26 ఫ్లోర్లతో స్టూడెంట్ రెసిడెన్స్ టవర్ల నిర్మాణం చేపట్టింది. 2026 జనవరిలోగా ఈ టవర్ల నిర్మాణాలను పూర్తి చేయాలని భావిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబును నాబార్డు చైర్మన్ షాజీ కేవీ కలిశారు. గ్రామీణాభివృద్ధి, సూక్ష్మ మధ్యతర పరిశ్రమలకు సహకారం, వ్యవసాయం, మత్స్యరంగ అభివృద్ధి వంటి అంశాలపై ప్రధానంగా చర్చించారు. ఫిషింగ్ హార్బర్ల నిర్మాణానికి FIDAF కింద మంజూరైన 450 కోట్ల నిధుల వినియోగం కూడా చర్చకు వచ్చింది. రైతు ఉత్పత్తి సంఘాలకు, స్వయం సహాయక బృందాలకు ఆర్థిక మద్దతు ఇస్తామన్నారు షాజీ. సహకార సంఘాలకు రాయితీలు అందిస్తామన్నారు. అలాగే ఏడాదిన్నరలో అమరావతిలో నాబార్డు ప్రాంతీయ కార్యాలయ భవన నిర్మాణాన్ని పూర్తి చేస్తామని తెలిపారు. RIDAF కింద రాష్ట్రానికి అదనపు కేటాయిస్తామన్నారు. RIDAF ద్వారా PPP విధానంలో చేపట్టే పనులకు వయబిలిటీ గ్యాప్ నిధుల్ని ప్రభుత్వం అందిస్తుందని చంద్రబాబు షాజీకి వివరించారు. అంతకు ముందు షాజీ విజయవాడలో నాబార్డు ప్రాంతీయ కార్యాలయాన్ని మంత్రులు అచ్చెన్నాయుడు, పయ్యావుల కేశవ్తో కలిసి ప్రారంభించారు. అమరావతిలో నాబార్డు నూతన భవన నిర్మాణానికి ఇప్పటికే భూమి కేటాయించామని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. నెల రోజుల్లో స్థలం అప్పగింత ప్రక్రియ పూర్తి చేస్తామని, అలాగే త్వరితగతిన భవన నిర్మాణం చేపట్టి పూర్తి చేస్తామన్నారు. నాబార్డు భవనంతో పాటుగా అమరావతిలో ఆప్కాబ్ కు ఐకానిక్ భవనం నిర్మిస్తున్నామని, దీనికి త్వరలో శంకుస్థాపన చేస్తున్నట్లు తెలిపారు. రాజధాని అమరావతిలో అన్ని కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పాటు చేసేలా ముఖ్యమంత్రి చంద్రబాబు కృషి చేస్తున్నారన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం, DAR focus కు స్వాగతం. నా పేరు సానియా. అమరావతికి మరో ప్రఖ్యాత విద్యా సంస్థ 50 ఎకరాల్లో క్యాంపస్ ఏర్పాటు. ఆంధ్రప్రదేశ్ రాజధానిలో పనులు వేగవంతమయ్యాయి. ఇటు పలు పరిశ్రమలు, ప్రముఖ విద్యా సంస్థలు అమరావతికి వచ్చేందుకు ఆసక్తిగా ఉన్నాయి. ఇప్పటికే పలు విద్యా సంస్థలు అమరావతిలో ఏర్పాటు కాగా తాజాగా ప్రఖ్యాత సంస్థ బిట్స్ క్యాంపస్ ఏర్పాటు చేసేందుకు ఆసక్తి కనబరుస్తుంది. 50 ఎకరాల్లో క్యాంపస్ ఏర్పాటు చేయాలని రాజధానిలో 2 స్థలాలను పరిశీలిస్తోంది. రాజస్థాన్ లోని పిలానీలో ఉన్న బిట్స్ యూనివర్సిటీకి గోవా, హైదరాబాద్, దుబాయ్ లో క్యాంపస్లు ఉండగా ఇప్పుడు ఏపీ రాజధాని అమరావతిలో క్యాంపస్ ఏర్పాటు చేసేందుకు సిద్ధమయ్యారు. ఆంధ్రప్రదేశ్ లో మరో ప్రముఖ విద్యా సంస్థ క్యాంపస్ ఏర్పాటు చేసే అవకాశం కనిపిస్తోంది. ప్రముఖ విద్యా సంస్థ Birla Institute of Technology and Science తన క్యాంపస్ ను రాజధాని అమరావతిలో ఏర్పాటు చేసేందుకు ఆసక్తి చూపిస్తోందని తెలుస్తోంది. రాష్ట్ర రాజధానిలో ప్రాంగణం కోసం అవసరమైన స్థలాన్ని కూడా పరిశీలించారు. అమరావతిలో 50 ఎకరాల విస్తీర్ణంలో క్యాంపస్ ఏర్పాటుకు అనువైన స్థలాలను బిట్స్ ప్రతినిధులు పరిశీలిస్తున్నారట. బిట్స్ ప్రతినిధులు బుధవారం సిఆర్డీఏ అధికారులతో కలిసి కురగల్లులోని ఎస్ఆర్ఎం సమీపంలో వెంకటపాలెంలోని బైపాస్ వద్ద స్థలాలను పరిశీలించారట. బిట్స్ యాజమాన్యంతో చర్చించి తుది నిర్ణయం తీసుకుంటామని ప్రతినిధులు చెబుతున్నారు. రాజస్థాన్ లోని పిలానీలో ఉన్న బిట్స్ విశ్వవిద్యాలయానికి హైదరాబాద్, గోవా, దుబాయ్ లో క్యాంపస్లు ఉండగా తాజాగా ఏపీ రాజధాని అమరావతిలో ఏర్పాటుకు మొగ్గు చూపుతోంది. మరోవైపు అమరావతిలో ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కొత్తగా టవర్లను నిర్మిస్తోంది. ఈ పనుల్ని మరింత వేగవంతం చేసింది. 30 ఫ్లోర్లతో ఫ్యాకల్టీ టవర్, 26 ఫ్లోర్లతో స్టూడెంట్ రెసిడెన్స్ టవర్ల నిర్మాణం చేపట్టింది. 2026 జనవరిలోగా ఈ టవర్ల నిర్మాణాలను పూర్తి చేయాలని భావిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబును నాబార్డు చైర్మన్ షాజీ కేవీ కలిశారు. గ్రామీణాభివృద్ధి, సూక్ష్మ మధ్యతర పరిశ్రమలకు సహకారం, వ్యవసాయం, మత్స్యరంగ అభివృద్ధి వంటి అంశాలపై ప్రధానంగా చర్చించారు. ఫిషింగ్ హార్బర్ల నిర్మాణానికి FIDAF కింద మంజూరైన 450 కోట్ల నిధుల వినియోగం కూడా చర్చకు వచ్చింది. రైతు ఉత్పత్తి సంఘాలకు, స్వయం సహాయక బృందాలకు ఆర్థిక మద్దతు ఇస్తామన్నారు షాజీ. సహకార సంఘాలకు రాయితీలు అందిస్తామన్నారు. అలాగే ఏడాదిన్నరలో అమరావతిలో నాబార్డు ప్రాంతీయ కార్యాలయ భవన నిర్మాణాన్ని పూర్తి చేస్తామని తెలిపారు. RIDAF కింద రాష్ట్రానికి అదనపు కేటాయిస్తామన్నారు. RIDAF ద్వారా PPP విధానంలో చేపట్టే పనులకు వయబిలిటీ గ్యాప్ నిధుల్ని ప్రభుత్వం అందిస్తుందని చంద్రబాబు షాజీకి వివరించారు. అంతకు ముందు షాజీ విజయవాడలో నాబార్డు ప్రాంతీయ కార్యాలయాన్ని మంత్రులు అచ్చెన్నాయుడు, పయ్యావుల కేశవ్తో కలిసి ప్రారంభించారు. అమరావతిలో నాబార్డు నూతన భవన నిర్మాణానికి ఇప్పటికే భూమి కేటాయించామని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. నెల రోజుల్లో స్థలం అప్పగింత ప్రక్రియ పూర్తి చేస్తామని, అలాగే త్వరితగతిన భవన నిర్మాణం చేపట్టి పూర్తి చేస్తామన్నారు. నాబార్డు భవనంతో పాటుగా అమరావతిలో ఆప్కాబ్ కు ఐకానిక్ భవనం నిర్మిస్తున్నామని, దీనికి త్వరలో శంకుస్థాపన చేస్తున్నట్లు తెలిపారు. రాజధాని అమరావతిలో అన్ని కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పాటు చేసేలా ముఖ్యమంత్రి చంద్రబాబు కృషి చేస్తున్నారన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.